విషయం చెప్తున్నాం. గతంలో కాళేశ్వరంలో మోటార్లు మునగడం జరిగింది, కరెంటు మోటార్లు. కరెంటు మోటార్లు మునిగిన మునిగినప్పుడు మా ప్రతిపక్ష నాయకులుగా సీతక్క కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మా ఉన్నటువంటి సభ్యులు ఎమ్మెల్యేలు వచ్చి కనీసం చూద్దామని అంటే చూడనీయకుండా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ మీరు ఈ పంప్ హౌజ్ల దగ్గరికి వచ్చి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు వచ్చి ఈ నీళ్లు మేము ఎత్తిపోస్తున్నామని మాట్లాడడం జరుగుతుంది. ఇది భావ్యం కాదని తెలియదు. మేడారం ఏదైతే ఎత్తిపోస్తున్నారో వాటరు ఎల్లంపల్లి నుంచి, ముఖ్యంగా ఎల్లంపల్లి బ్యాక్ వాటర్ నుంచి లక్ష్మీ పంప్ హౌస్ వరకు ఈ విధంగా మిడ్ మానేరు మిడ్ మానేరు నుంచి అట్లా పైకి తీసుకుపోవటానికి ఈ నీళ్లను ఇవాళ పంపుల ద్వారా, మోటార్ల ద్వారా ఎత్తిపోయడం జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు తెలియజేసింది ఏమనగా, ఈరోజు గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టినారు. ఆ వాటర్ను బ్యాక్ వాటర్ నుంచి ఇవాళ నీళ్లు ఎత్తిపోయడం జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు పగుళ్ళ ద్వారా ఏదైతే మేడిగడ్డ నుంచి ఇవాళ ఎత్తిపోయడం లేదు, ఓన్లీ మన ఎల్లంపల్లి బ్యాక్ వాటర్ నుంచే ఎత్తిపోతుందని బీఆర్ఎస్ నాయకులు గమనించాలని నేను కోరుతున్నాను. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడడం జరుగుతుందో, గతంలో ఇక్కడి నుంచే ఎత్తిపోస్తున్నారు కాబట్టి దీన్నే వారు వివరించడం జరిగింది. దాన్ని వక్రభాష్యం పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు పగుళ్ళలో పగుళ్ళు పడ్డాయి కాబట్టి అక్కడ నీళ్లు ఎత్తిపోయడం లేదు. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి, పెద్ద ఎత్తున జరిగినటువంటి అవినీతి ఇవాళ ఆ పగుళ్ళకు కారణం. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఒక్క చుక్క నీరు ఇవ్వకున్నా ఇవాళ కాళేశ్వరం నుంచి ఒక్క చుక్క నీరు ఇవ్వకున్నా కూడా పోయిన సంవత్సరం అత్యధికంగా తెలంగాణ పంట పండించిన రైతులకు ఇవాళ బోనస్తో పాటు ఎన్నో పంట పండించిన రైతులకు లాభం జరగడం జరిగింది. కాబట్టి మీరు ఈ ఈ కాళేశ్వరంలో కట్టినటువంటి నిధులు దుర్వినియోగమైనని ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. అది సబబు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా ప్రజలకు తెలుసు, ఇది ఎల్లంపల్లి బ్యాక్ వాటర్ నుంచే నీళ్లు పైకెత్తడం జరుగుతుంది.